ఇవే ఫ్రెండ్స్, ఇవే ఊటీ తేళ్ళు అంటారు. ఇవి చాలా ప్రమాదకరమైనవి. చూడండి, దీని సంతానం ఎంత పెంచుకుందో. ఇది మనకి చాలా ఒంటి మీద పడ్డదా మామూలుగా ఉండదు. వీటితో చాలా ప్రమాదకరం. ఎక్కువగా ఒంటికి అంటుకుంటే దురద విపరీతంగా వస్తుంది. ఈ చెట్టు ఎలా ఉన్నదో చూడండి. చెట్టు ఆకంతా తినేసి చెట్టు నిండా అయ్యే ఉన్నాయి. మరి ఈగాన అంటుకున్నాయంటే మాత్రం విపరీతమైన ప్రమాదకరమైన దురద. ఎక్కువగా అంటుకుంటే మనకు విషం మన బాడీలోకే ఇంకి మనకి చాలా ప్రమాదకరంగా ఉంటుంది. చెట్టు అంటే ఊటీ చెట్టు అంటారు ఇది. ఇంకా చూడండి, ఆ ఊటీ చెట్టు అంటే ఇదే. ఇదండి, ఇదండి ఈ చెట్టు నిండా ఆకులు ఈ రకంగా తినేస్తాయి చూడండి. ఇవ్వండి ఈ పురుగులు అంత ఇదిగా చూడండి, ఆకులు తినడానికి ప్రతి కొమ్మకి ఆకుకి ఇలా వెళ్తుంటాయి ఆకులు. అయ్యే ఆహారం. మరి ఇప్పుడు నన్ను అయితే గోక్కో మామూలు గోక్కోలేదు.